Bro ఎవరు బ్రో నువ్వు ఇంత టాలెంటెడ్ గా ఉన్నావు?
Prasaduu.
అసలు మేము ఎక్కడికి వెళ్ళామో, ఏం చేయని వెళ్ళామో ఫుల్ వీడియో చూసి తెలుసుకోండి. అంతకంటే ముందు మన ఛానల్ లైక్ చేసి ఫాలో చేయండి. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కల్లా రెడీ చేసి మన మల్లెమాల స్టూడియోస్ దగ్గరికి వచ్చి వ్యాన్ అయితే ఎక్కాం. అలా దాంట్లో జర్నీ చేసి మన Jabardasth షూటింగ్ జరిగే సెట్ దగ్గరికి అయితే వచ్చేసాం. నేను వచ్చి రాగానే నేనైతే అసలు ఆపుకోలేను కాబట్టి డైరెక్ట్ గా Jabardasth జరిగే షూటింగ్ సెట్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినా. ఈ Jabardasth లో జరిగే స్కిట్లు మొత్తం షూట్ చేయడానికి రెండు ఎన్ని కెమెరాలు ఉన్నాయి ఇక్కడ. అక్కడ నుంచి నేను మా శివనాగేంద్ర ఇద్దరం కలిసి బుల్లెట్ భాస్కర్ అన్న టీమ్ కిచెన్ రూమ్ కి అయితే వచ్చేసాం. అబ్బా లోపల ఈ మిర్రర్, ఆ మిర్రర్ కున్న లైట్స్ చూస్తా ఉంటే నాకు
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
బయటికి వెళ్ళి అలా టీ తాగి పక్కనే మన సెట్ కి సంబంధించిన ప్రాపర్టీ ఏది కావాలన్నా క్షణంలో తయారు చేస్తారు. ఇదిగోండి ఇక్కడే. అక్కడ పక్కనే ఉన్న శ్రీదేవి డ్రామా కంపెనీ సెట్ లో కూడా వెళ్ళి మీ అందరికి ఇప్పుడు ఒక కొత్త వ్యక్తిని అయితే పరిచయం చేస్తా.
నీ ఒళ్ళో వాలేదాకా ఉసురు ఊరుకోదు.
అసలు Jabardasth సెట్ కిందకి వెళ్ళాను, ఇక్కడ ఏం చేశాను, ఎవరైనా కలిసాను నెక్స్ట్ వీడియోలో చెప్తా. సో వీడియోని లైక్ చేసి ఫాలో అయిపోండి. Bye guys.